శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. 2018 డిసెంబర్ మాసంలో కుంభరాశి వారికి సాధారణమైనటువంటి ఫలితాలను గ్రహస్థితి సూచిస్తున్నది అని చెప్పుకోవాలి. చాలా బాగుంది అని చెప్పేటట్టుగా లేదు, అస్సలు బాగాలేదని చెప్పేటట్టుగా లేదు. కనుక సాధారణమైనటువంటి ఫలితాలను సూచిస్తున్నది అనేటువంటి పదమే ఇక్కడ మనం వాడదగినటువంటిదిగా చెప్పుకోవాలి. తగాదాలు వివాదాలు లేకుండా ఏ పని పూర్తవ్వదు. అందుకని ఏదైనా సరే పనిలో కనుక ఏదైనా ఇబ్బంది వచ్చినట్లయితే మీ ధైర్య సాహసాలను కనబరిచేటువంటి ప్రయత్నం చేయండి తప్ప పోనిద్దు ఎందుకులే అని చెప్పి నిరుత్సాహపడి దాన్ని వదిలివేయడానికి మాత్రం తావివ్వకండి. ఏమైనప్పటికీ కూడా మీకున్నటువంటి సావాస దోషం వల్ల మీరు పొందేటువంటి ఇబ్బందులు మాత్రం కొంచెం హెచ్చుగా కనబడుతున్నాయి కనుక మీరు ఎవరి దగ్గర అయితే సలహాలు సూచనలు తీసుకుంటున్నారో వారు ఎటువంటి వారు, వారి నడత ఎటువంటిది అనే దాన్ని ఆలోచించుకొని దాంట్లో వారికి ఉన్నటువంటి అనుభవం ఉందా లేదా తెలుసుకొని దాని తర్వాత వారు ఇచ్చినటువంటి సలహాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రయత్నాలు చేయండి. ఆర్థికంగా పెద్దగా నష్టపోయేటువంటి స్థితి ఎక్కడా కూడా లేదు. ఆర్థికంగా మాత్రం కాలం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. వృత్తి ఉద్యోగాల పరమైనటువంటి ఒత్తిడి అధికమవుతుంది. గతంలో చేసినటువంటి పనే అయినప్పటికీ కూడా ఇప్పుడు భారంగా తప్పదురా నాయనా అన్నట్టుగా చూసుకుంటూ వెళ్తారే తప్ప ఆనందంగా ఆ పనులు చేసేటువంటి స్థితి మాత్రం గోచరించట్లేదు కుంభరాశి వారికి అని చెప్పుకోవాలి. అలానే నూతనమైనటువంటి పరిచయాలు, నూతనమైనటువంటి స్నేహాలు వీటికి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారు. స్వల్ప సమయంలోనే ఎక్కువగా లాభపడడం ఎలా, దీని మీదనే ఈ మాసమంతా కూడా మీ ఆలోచనలు సాగుతూ ఉంటాయి. మొదటి 2 వారాలైనా, మూడో వారమైనా, నాలుగో వారమైనా ఈ మాసమంతా కూడా మీ ఆలోచనలన్నీ కూడా సాగేది స్వల్ప సమయంలో ధనాన్ని ఎలా ఎక్కువగా పొందాలి, మనకున్నటువంటి అప్పులన్నీ కూడా చిటికేసే లోపుగా ఎట్లా తీర్చుకోవాలి, ఇట్లా ఊహల్లో మీరు కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఈ ఊహల వదిలి కనుక వాస్తవాల్లోకి రాగలిగినట్లయితే ఈ మాసం చాలా చక్కగా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. వివాహం కానటువంటి వారికి వివాహ యోగదాయకంగా ఉండేటువంటి కాలం ఇది. వివాహపరమైనటువంటి చర్చలన్నీ కూడా చక్కగా ఫలప్రదమవుతాయి. కట్నం కానుకల విషయంలోనే కొంచెం ఇబ్బంది వచ్చి ఏదైనా సరే సంబంధాలు తప్పిపోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి కనుక ఇటువంటి విషయాల్లో తొందరపడకుండా కొంచెం కూర్చొని మాట్లాడుకోవడానికి ప్రయత్నాలు సాగించినట్లయితే మాత్రం మంచి ఫలితాలను సొంతం చేసుకోగలుగుతారు. జ్యేష్ఠ సంతానం వల్ల ఊరట పొందేటువంటి స్థితి గోచరిస్తున్నది. తండ్రి కానీ లేక తల్లి కానీ వీరితో ఏర్పడినటువంటి తగాదాలు కానీ వివాదాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే కనుక అవన్నీ కూడా పరిష్కరించుకోవడానికి కానీ మీరు చేసేటువంటి ప్రయత్నాలు మాస ద్వితీయార్థం తర్వాత నుంచి కూడా అనుకూలించడానికి కానీ అవకాశాలు చాలా స్పష్టంగా ఏర్పడుతున్నాయని చెప్పుకోవాలి. ఏమైనప్పుడు కూడా అదృష్టం మీ యందు ఉంది అని అనుకునే విధంగా కొన్ని సంఘటనలు అయితే మాత్రం మీరు చవి చూడగలుగుతారు. మొత్తం మీద ఈ యొక్క కుంభరాశి వారు ఈ మాసం అంతా మానకుండా ప్రతిరోజు కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చిత్రపటాన్ని ఇంట్లో పెట్టుకొని రోజు స్వామివారి దగ్గర ఆవు నెయ్యితో కానీ లేకపోతే కనుక నువ్వులతో కానీ దీపారాధన చేసి విస్తారంగా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయండి. రోజుకు 3 సార్లకు తక్కువ కాకుండా మీకు ఎంత కుదిరితే అంతగా ఈ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ వచ్చినట్లయితే మాత్రం సానుకూలమైనటువంటి ఫలితాలను ఖచ్చితంగా సొంతం చేసుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. విదేశీయాన యత్నాలు చేసేటువంటి వారికి కాలం దివ్యంగా ఉంది.
గతంలో మేము ఏదన్నా సరే ప్రయత్నం చేసాం, ఇక మా వల్ల కాదనుకుని ఆ పని వదిలేసాం అనుకున్నటువంటి వారు తిరిగి మళ్ళీ ఆ పనిని కనుక ప్రారంభం చేసినట్లయితే దాంట్లో సక్సెస్ రేట్ను పొందడానికి కూడా అవకాశాలు లేకపోలేదు కనుక ఆ దిశగా కూడా మీరు ప్రయత్నాలు సాగించుకోవచ్చు. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ మాసం సాధారణమైనటువంటి ఫలితాన్ని గ్రహస్థితి సూచిస్తున్నది. వచ్చే మాసం మళ్ళీ కుంభరాశి వారి మాసఫలాలతోటి కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.